ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోలన్నీ మళ్ళీ చూడొచ్చు. నేటి నుంచి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. రథోత్సవానికి 15 రోజుల ముందు జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి దేవతామూర్తులకు 108 బిందెల నీటితో స్నానం చేయిస్తారు. అందువల్ల స్వామివారికి అనారోగ్యంతో జ్వరం వస్తుంది. ఈ రోజుతో తగ్గుతుంది. ప్రతిరోజు 56 రకాల నైవేద్యాలను సమర్పించే స్వామివారికి ఈ రోజుల్లో పథ్యం కనుక కందమూలాలు, పండ్లు మాత్రమే పెడతారని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అలాగే ఆషాఢ శుక్ల పాడ్యమి నాడు స్వామివారికి నేత్రోత్సవం జరిపి దర్శనాలకు అనుమతిస్తారు. రథోత్సవం నాడు అంటే ఆషాఢ శుక్ల పక్షమి విధియ నాడు రథాలను ఆలయ సింహద్వారానికి ఎదురుగా తీసుకువస్తారు. అర్చకులు ఉదయకాల పూజల అనంతరం మణిమ అంటే జగన్నాథ అంటూ నినాదాలు చేస్తూ గర్భాలయం నుంచి దేవతామూర్తులను తీసుకువచ్చి రథాల్లోని రత్నపీఠంపై కొలువుదీరుస్తారు. ఈ ఉత్సవాన్ని పహండి అని పిలుస్తారు. ఈ విధంగా దేవతామూర్తులను కొలువుదీరిన తర్వాత పురీ రాజు పల్లకీలో రథాల వద్దకు చేరుకుని బంగారు చీపురుతో రథాల లోపలి భాగాలను ఊడుస్తారు. అనంతరం రథయాత్రకు ప్రారంభం చేస్తారు. గుండీచా మందిరానికి ఘోష రథయాత్రగా ఇది సాగుతుంది. 3 రథాల్లో ఒకే వరుసలో పక్కపక్కనే ఉన్నట్లు ఉన్న ముందుగా బలభద్రుడి రథం, దానికి కొంత వెనుక సుభద్ర రథం, దానికి కొంత వెనుక జగన్నాథుడి రథం ముందు కదులుతాయి. బడో దండో అని పిలువబడే ప్రధాన రహదారిలో రథయాత్ర సాగుతుంది. 3 కిలోమీటర్ల దూరం ప్రయాణించి గుండీచా మందిరానికి రథయాత్ర చేరుతుంది. ఈ యాత్ర సుమారు 12 గంటలు సాగుతుంది. ఈ యాత్రకు ఘోష రథయాత్ర అని పేరు. గుండీచా అమ్మవారు జగన్నాథుడి పెంపుడు తల్లి అని చెబుతారు. అక్కడ 9 రోజులు గడిపి తిరిగి 9వ రోజు రథయాత్ర తిరుగు ప్రయాణం జరుగుతుంది. బహుదాయాత్ర 9వ రోజు తిరుగు ప్రయాణం. ఈ రథయాత్రకు బహుదాయాత్ర అని పేరు. మార్గమధ్యంలో మౌసీమ ఆలయం వద్ద స్వామివారు ఆగి అర్ధసానీదేవి సమర్పించే నివేదన స్వీకరించి మధ్యాహ్నానికి ఆలయం చేరుకోవడంతో రథయాత్ర ముగుస్తుంది. అర్ధశనీదేవి స్వామివారి పినతల్లి అని చెబుతారు. ఒకసారి శ్రీకృష్ణుడు దేవేర్లు రుక్మిణి, సత్యభామ మొదలైన వారు రాధారాణి వద్దకు వచ్చి బృందావనంలో బాలకృష్ణుడి లీలలను వివరించమని కోరారు. రాధారాణి వారికి వివరిస్తూ ఉన్న సమయంలో అటుగా వెళ్తున్న శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర తలుపు వద్ద నిలబడి వినసాగారు. ఈ సమయంలో అక్కడ చేరిన నారద మహర్షి మీరు అలాగే ఉండండి అని కోరారు. నారదుడి కోరిక మేరకు వారు ఈ క్షేత్రంలో కొలువుదీరినట్లు చెబుతారు. అంతేకాకుండా ఇక్కడ దేవతామూర్తులను సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినట్లుగా పురాణాలు తెలుపుతున్నాయి. సాధారణంగా అన్ని దేవాలయాల్లో ఉత్సవమూర్తులతో రథోత్సవం జరుగుతుంది. కానీ అందుకు భిన్నంగా ఇక్కడ మూలమూర్తులైన ముగ్గురు దేవతామూర్తులు వేరువేరు రథాల్లో అంటే 3 రథాల్లో ఊరేగుతూ ఉంటారు. ఇక్కడ ఇది ప్రత్యేకమైన విధానం. విన్నారుగా, ఈ విశేషాలు విన్నంతనే పుణ్యం లభిస్తుంది.